హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మేముందండి గోల్డ్ గురించి డిస్కస్ చేసుకుందాం. మన సిస్టర్స్ అడిగినటువంటి చాలా చాలా కామెంట్స్ అయితే ఉన్నాయి. కొందరు వచ్చి మేము ముప్పై లక్షల నగలు కుదువ పెట్టున్నాము, నెక్స్ట్ హౌస్ కోసమని నగలు తాకట్టు పెట్టిన ముప్పై లక్షలకి మేము తొందరగా హౌస్ లోన్ తీర్చేసుకోవాలనుకున్నాం, మా దగ్గర ఒక వంద గ్రాముల గోల్డ్ అయితే ఉంది, నెల నెల ఒక యాభై వేలు income వస్తుంది, ఏం చేయమంటారు, గోల్డ్ని కుదువ పెట్టమంటారా అమ్మేయమంటారని అయితే కామెంట్ అయితే వచ్చింది. సో దీంతో పాటుగా ఒక సిస్టర్ నన్ను అయితే అడిగింది, కొంచెం అంటే ఫన్నీగా అనుకోవడం కాదు కానీ అప్పట్లో అంటే మనం కేడిఎం గోల్డ్ అని Non kdm gold అని మాట్లాడుకుంటున్నాం కదా, తన డౌట్ ఏంటంటే Bis hallmark ఉన్నటువంటి నైన్ వన్ సిక్స్ గోల్డ్కి non K D M twenty two carats గోల్డ్కి difference ఏంటి. ఈరోజు వీళ్ళిద్దరు డౌట్ క్లారిఫై చేస్తా, నా ఎక్స్పీరియన్స్ నేను కూడా కొంచెం గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇవాళ మనల్ని అంటే నన్ను అడిగినటువంటి డౌట్లలో ఫస్ట్ వన్ వచ్చి నేను పెట్టినటువంటి టాపిక్ నలభై లక్షల గోల్డ్ లోన్ ఎలా క్లియర్ చేసుకోవాలని నేను ఎలా ఫాలో అయ్యానన్నది చెప్పానన్నమాట. సో వాళ్ళకు ఉండేటువంటి అసెట్ ఏంటంటే ముప్పై లక్షల అప్పు ఉందంట, అది కూడా హౌస్ మీద తీసారంట. అది హౌసింగ్ లోన్ తీసారా లేదా హౌస్ కోసమని బయట ఎక్కడన్నా తీసారనేది నాకు మెన్షన్ చేయాల. ఇన్ కేస్ హౌసింగ్ లోనే కనుక అయితే నేను చెప్తున్నాను, పక్కాగా మీరు హౌసింగ్ లోన్ని ఫాలో అవ్వండి. మీ దగ్గర యాభై వేలు యాభై వేలు income వస్తుంది అన్నారు కదా, కుదిరితే ఇన్స్టాల్మెంట్స్ కాకుండా every year two three times extra amount pay చేశారు అంటే మీరు అనుకున్న టైం కన్నా ముందుగానే ఈ యొక్క హౌసింగ్ లోన్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. లేదు నాకు ఆ లోన్ వద్దు, నేను గోల్డే కుదువ పెట్టేసుకుంటాను, నా దగ్గర వంద గ్రాములు గోల్డ్ ఉంది అన్నారు అనుకోండి, మీరు ఇన్ కేస్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టినా కూడా అరౌండ్ ఒక ఇప్పుడున్నటువంటి కాస్ట్ ప్రకారమైనా కూడా సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ వస్తుంది, అంతమించి రాదు. మీకున్నది ముప్పై లక్షల అప్పు. సో ఆ ముప్పై లక్షల అప్పుకి హౌస్ లోన్ పాటికి హౌస్ లోన్ ఇదైపోద్ది, మీ గోల్డ్ పాటికి గోల్డ్ తీసుకెళ్ళి తాకట్టు పెట్టిన వాళ్ళు అవుతారు, మీ అప్పు కూడా క్లియర్ కదనమాట. సో ఏదన్నా ఒక పని చేసేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించండి. మీ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని తాకట్టు పెట్టినా లేదా అమ్మేసినా కూడా ఆ అప్పు క్లియర్ అయిపోతుంది అంటే మీరు ఆ స్టెప్ వేయడంలో కూడా ఒక పద్ధతి ఉందన్నమాట. కానీ మీకున్నటువంటి అప్పుకి మీ దగ్గర ఉన్నటువంటి బంగారానికి అస్సలు ఏమాత్రం పొంతన లేదు. సో మీరు బంగారం అమ్మేసుకున్నా కూడా అప్పు తీరదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే బెటర్ ఆ హౌస్ మీద హౌసింగ్ లోన్, యాక్చువల్గా gold loan is nothing but housing loan, ఒకే రకమైన ఇంట్రెస్ట్తోనే ఇస్తారు. సో మనకి ఆ యొక్క హౌస్ యొక్క వాల్యుయేషను, నెక్స్ట్ మన యొక్క income సోర్సెస్ని బట్టించి ఆ యొక్క లోన్ అనేది ఇస్తారనమాట. మీకు ముప్పై లక్షల లోన్ ఉంది అన్నారు కదా, ఇన్ కేస్ హౌసింగ్ లోనే కనుక తీసుకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బంగారాన్ని భద్రంగా పెట్టుకొని, అంటే మీ బంగారాన్ని దేనికి అవసరమో దాని వరకు యూస్ చేసుకోండి. లేదా బంగారం పెట్టంగా వచ్చే అమౌంట్తో రొటేషన్ అంటే ఇంకొంచెం income సోర్స్ పెంచుకోవడమో, ఏదైనా బిజినెస్ లాంటిది పెట్టుకొని దాని నుంచి income క్రియేట్ చేసుకోండి తప్ప హౌస్ లోన్ తీరిపోవాలన్న ఉద్దేశంతో మాత్రం బంగారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తాకట్టు పెట్టడమో లేదా అమ్మటమో మాత్రం చెయ్యొద్దు. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు వచ్చేటువంటి యాభై వేలు income ఉంది అన్నారు కదా, మీకు లోన్ ఇన్ కేస్ ఒక ఇరవై ముప్పై వేలు కడుతుంటే ఇంకొక పదివేలు లేదా పదిహేను వేలు ఎక్స్ట్రా కట్టేటందుకు చూడండి. ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి హౌసింగ్ లోన్ అయినా కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ అరౌండ్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్కు క్లోజ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. సో ఇంకా ఎర్లీగా కావాలంటే ఇంకొంచెం income సోర్స్ పెంచుకొని మీరు కట్టేటువంటి ఈఎంఐకి డబుల్ కట్టారు అనుకోండి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా లోన్ తీరిపోద్ది. అది తక్కువ ఇంట్రెస్ట్ అండోయ్. సో మీరు అడిగినటువంటి క్వశ్చన్కి వేరే వాళ్ళు ఆన్సర్ కూడా చెప్పారు, మీ గోల్డ్ ఉంది కదా దాన్ని అమ్మేసుకోవచ్చు కదా, తాకట్టు పెట్టేసుకోవచ్చు కదా అని. నేనైతే ఆ సజెషన్ యాక్సెప్ట్ చేయనండి. సో నేనైనా మీరైనా కూడా బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. సో ఇన్ కేస్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక తులం ఎనిమిది లక్షలు ఉండొచ్చు, పది లక్షలు ఉండొచ్చు అంటున్నారు. ఒక గ్రామే మనకి ఇయర్లోని లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి నేను చూస్తున్నాం కానీ డబుల్ అయిందండి. సో బంగారాన్ని అమ్మేసుకోవడం, దారబోసుకోవడం లాంటివి చేస్తే మాత్రం నిజంగా నష్టపోతారు. మీరు ఇంకేదైనా బిజినెస్ పెట్టుకోవాలా, దాని నుంచి income వస్తుంది, రొటేషన్ లాంటివి చేసుకుంటాము అంటే బంగారాన్ని తాకట్టు పెట్టి దాని నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని తిరిగి కట్టి ఇడిపించుకోగలిగితే బంగారం తాకట్టు పెట్టండి. హౌసింగ్ లోన్ కోసము సాలికి సాలనేటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ పాటికి లోన్ క్లియర్ కాకుండా బంగారం పాటికి బంగారం మునిగిపోయి రెండు రకాలుగా మునిగిన వాళ్ళు అవుతారు. సో నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే బెటర్ మీ income సోర్స్ పెంచుకోండి, బంగారాన్ని అలానే ఉంచుకొని housing loan as early as possible clear చేసుకోవడానికి అయితే చూడండి. నెక్స్ట్ మన సిస్టర్ అడిగినటువంటి డౌట్ ఏంటంటే అక్క బిఐఎస్ నైన్ వన్ సిక్స్ అదేనండి twenty two carats B I S hallmark ఉండేటువంటి బంగారానికి నాన్ కేడిఎం బంగారానికి తేడా ఏంది అన్నారు. యాక్చువల్గా బిఐఎస్ హాల్మార్క్ అనేది మనకి ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి గ్యారంటీ సర్టిఫికేట్ లాంటిదన్నమాట. నాన్ కేడిఎం అంటే ఒకప్పట్లో కేడిఎం బంగారం అనేది చాలా చాలా పాపులర్ అయింది. ఎందుకోసం అంటే మనము బంగారాన్ని అతుకులు వేయడానికి, ఇన్ కేస్ మనం లాకెట్లు యాడ్ చేసుకోవాలన్నా కలుపుకోవాలన్నా మనం అంటించేందుకు కాపర్ కానీ సిల్వర్ కానీ వాడేటోళ్ళము. నెక్స్ట్ ఈ యొక్క కేడిఎం కాడ్మియం అనేది వచ్చిన తర్వాత ఆ యొక్క లోహంతో అంటించడం వల్ల తక్కువ వేడితో బంగారం బాగా పర్ఫెక్ట్గా వచ్చేదన్నమాట. కాకపోతే ఆ కాడ్మియం అంటించినటువంటి నగల్ని వాడడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్, చర్మ క్యాన్సర్స్ అట్లాంటివి రావడం వల్ల గవర్నమెంట్ దాన్ని బ్యాన్ చేసింది. సో ఇప్పుడు వాడేటువంటి జ్యువెలరీ మొత్తం బిఐఎస్ హాల్మార్క్ ఉన్న నాన్ కేడిఎం అన్నా కూడా మనకి మామూలుగా కాపరు, సిల్వర్ ఇట్లాంటి వాటిని యాడ్ చేసి మనకైతే బంగారం పూతగా యాడ్ చేసి ఆ నగల్ని అంటిస్తారు. కాబట్టి ప్రతి నగ బిఐఎస్ హాల్మార్క్ ఉండేటువంటి నగ కావచ్చు, లేదంటే హాల్మార్క్ లేనటువంటి పాతకాలం నాటి నగలైనా Non kdm jewellery కిందే వస్తుంది. సో మనం ఏ ఒక్క వస్తువుని కేడిఎంతో అంటించట్లేదు కాబట్టి ఇవి నాన్ కేడిఎం జ్యువెలరీనే అవుతుంది. కాకపోతే బిఐఎస్ హాల్ మార్కు లోగో ఉండేది ఏంటంటే బిఐఎస్ హాల్ మార్కు హెచ్యుఐడి అనేటువంటి సిక్స్ డిజిట్స్ కోడ్స్ ఉన్నటువంటి నగల మీద కంపల్సరీ ముద్ర అనేది ఉండాలన్నమాట. ట్రయాంగిల్ షేపు హెచ్యుఐడి నెంబర్స్ అనేది, అంటే ఈ యొక్క నా జ్యువెలరీ నైన్ వన్ సిక్సా లేదంటే సెవెన్ ఫిఫ్టీయా లేకుంటే twenty by twenty one twenty one by twenty, అంటే మన జ్యువెలరీ మీద అప్పటి జ్యువెలరీ మీద కూడా ట్వంటీ వన్ బై ట్వంటీ అంటే నైన్ వన్ సిక్స్ కానటువంటివి, ట్వంటీ టూ క్యారెట్స్ కానటువంటి వాటి మీద అన్నిటి మీద కూడా ఈవెన్ ట్వంటీ టూ క్యారెట్స్ అయినా కూడా మనకి twenty two by twenty one, twenty by twenty one లేదంటే ట్వంటీ బై నైన్టీన్ అట్లా అనేటి నెంబర్స్ వేసేటోళ్ళు అప్పట్లో. ఇప్పుడు కూడా అదే విధంగా ఆ యొక్క BIS hallmark H U I D number లోగోతో కూడా ముద్రించి మనకి ఆ నెంబర్ని కనుక మనము మన మొబైల్లో స్కానర్ ఆన్ చేసి ఆ యాప్లో డౌ చూస్తే ఇది ఎక్కడ రెడీ అయింది, ఎటువంటి మెటీరియల్ యాడ్ చేశారు, దీన్ని ఎక్కడ తయారు చేశారు, దాని పూర్తి వివరాల నగ మీద ఆ యొక్క డిస్ప్లేలో మనకైతే తెలుస్తాయన్నమాట. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఆమోదించినటువంటి ముద్ర. సో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన నగని ఆ యొక్క హెచ్యుఐడి నెంబర్ ద్వారా మార్చుకోవచ్చు. దాంట్లో తరుగులు కూలీలు నాణ్యత ఉందా లేదా అని భయం లేకుండా అమ్ముకోగలిగినటువంటి నగేంద్ర అంటే హాల్ మార్కు లోగో ఉన్నటువంటి జ్యువెలరీ. అది ఎన్ని క్యారెట్స్ అన్నా కానివ్వండి, ఏదో ట్వంటీ టూ కావచ్చు, ట్వంటీ కావచ్చు, ఎయిటీన్ ఫోర్టీన్ నైన్ క్యారెట్స్ అయినా కూడా మన కంపల్సరీ ముద్ర అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మీరు ఏ నగ కొన్నా కూడా ఈ ముద్ర ఉండేట్టు తీసుకోండి. ఇన్ కేసు మనకి షాప్ వాళ్ళు చెప్పారు మాది షూరిటీ ఎప్పుడైనా మేము తీసుకుంటాము అనేసి, వాళ్ళ దగ్గర కూడా మీరు ఎంత ప్యూరిటీ ఉంది అనేది కంపల్సరీ ఇప్పుడు ముద్ర అయితే వేసుకోవాలా. ఇది బై గవర్నమెంట్ రూల్ అయిపోయింది. సో ఇన్ కేస్ మీరు పాత నగలు ఏమన్నా అట్లాంటి ముద్ర లేవు అంటే ఇప్పుడు వెళ్ళి చెక్ చేసుకొని మీరైనా కూడా ఆ యొక్క లోగో ద్వారా ముద్ర వేయించుకొని హాల్ మార్క్ని మన యొక్క నగ మీద అంటించుకోవడం బై రూల్ అయితే ఉందన్నమాట. సో మన సిస్టర్ అడిగినటువంటి డౌట్ ఏంటంటే బిఐఎస్ హాల్ మార్క్ ఉన్నటువంటి నైన్ వన్ సిక్స్కి ట్వంటీ టూ క్యారెట్స్ ఉన్నటువంటి నాన్ కేడిఎం జ్యువెలరీకి డిఫరెన్స్ ఏంద్రా అంటే ఒక్క లోగో తప్ప రిమైనింగ్ అంతా సేము, ప్యూరిటీ అంతా సేము. మనము ఈ యొక్క ప్యూరిటీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆమోదించింది ఒకటైతే, మనకు ఆమోదం తెలియకుండా ఉండేటువంటి నగ ఇంకొకటి అనమాట. అంటే పాతకాలంలో ఉండేటువంటి పాత బంగారం ప్యూర్ గోల్డ్ అనేసి అంటాం కదా, అది నాన్ కేడిఎం కింద వస్తుంది. ఇప్పుడు ఉండేటువంటి అన్ని నగలు కూడా నాన్ కేడిఎం కిందకే వస్తాయి తప్ప కేడిఎం జ్యువెలరీ ఏది కూడా లేదు. సో మనం కొనేటువంటి ప్రతి నగకి అది నైన్ వన్ సిక్స్ ఉందా లేదా ట్వంటీ టూ క్యారెట్స్ ఉందా, ఎయిటీన్ క్యారెట్స్ ఉందా, ఫోర్టీన్ క్యారెట్స్ ఉందా అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. మనము ఏదో తెలుసు తెలియకుండా కొనేసుకున్నాము, మనకు తెలియదు దాని ప్యూరిటీ అనుకున్నాము అంటే ఇన్ ఫ్యూచర్లో మనము చాలా చాలా లక్షలు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి దాని మీద నగ కొనేటప్పుడు లేదా కొనేసుకున్నటువంటి నగలనైనా కూడా ఒకసారి చెక్ చేసుకొని వాటి ప్యూరిటీని చెక్ చేసుకొని వాటి మీద ముద్రని యాడ్ చేసుకోవడం బెస్ట్ అంటానండి. సో ఇవాళ ఈ టాపిక్ యాక్చువల్గా నన్ను చాలా రోజులుగా ఈ క్వశ్చన్ అయితే అడుగుతూనే ఉన్నారు. నెక్స్ట్ రెగ్యులర్గా వీడియోస్ షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను, కానీ కుదరటం లేదు. మాక్సిమం పెట్టడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో మన సిస్టర్స్ అడిగినటువంటి చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఇంకొక వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తూ ఉంటానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, మాక్సిమం ట్రై చేస్తాను చెప్పేటందుకు. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.